Hi friends, welcome to Durgammu life channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పేజ్లోకి వెళ్ళి మా వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అన్నీ హోమ్ మేడ్ ఫుడ్స్ చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈరోజైతే Tasty Carrot Halwa ఎలా చేయాలో చూద్దామండి. బయట ఫుడ్ కంటే కూడా మనం ఇంట్లో ట్రై చేసినవి చాలా బాగుంటాయి కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా రెడ్ క్యారెట్ తీసుకునండి. ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా దొరుకుతాయి, ట్రై చేయండి. క్యారెట్స్ అన్నీ సన్నగా తురుముకోండి. ఇప్పుడు దాంట్లో సరిపడా ఒక హాఫ్ కప్ షుగర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నేను మిల్క్ మేడ్ కూడా యాడ్ చేశాను. ఒక హాఫ్ కప్పు పాలు, కోవా, అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, బాదాం, ఇలాచీ పౌడర్ నేను షుగర్లో వేసి మిక్సీ చేసి ఉంచానండి. అలాగే నెయ్యి, కండెన్స్ మిల్క్, పంప్కిన్ సీడ్స్, కర్పూజా సీడ్స్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకుని గీ వేసుకోండి, నెయ్యి వేసుకోండి. నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను, కొంచెం అడుగంటకుండా బాగా వస్తుందని. గీ వేసుకొని గీ కరిగిన తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రోస్ట్ చేసుకొని పెట్టుకుందామండి. జీడిపప్పు కూడా అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టాను. చిన్న చిన్నగా బయట అయితే బాగుంటుందని చెప్పి ఇంకా హల్వాలో నేను అందుకే చిన్నగానే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మీకు ఇష్టమైనట్లయితే పెద్ద పీసెస్ కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి చిన్న బైట్స్ కింద వేస్తానండి. ఇదంతా ఫ్రై చేసేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. దీంట్లోనే మళ్ళీ వాటర్ మిలన్ సీడ్స్ అవి కూడా వేసాను, పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసాను, కొంచెం లాస్ట్లో యాడ్ చేశాను. బాగా ఫ్రై అయ్యాక ఇదంతా బాగా ఫ్రై చేసుకోండి. ముందుగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇదంతా తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను అదే గీలో కూడా క్యారెట్ ఫ్రై చేసేసాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. చాలా స్పెషల్ స్వీట్లా కూడా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి రెడ్ క్యారెట్ బాగా దొరుకుతాయి, తప్పకుండా ట్రై చేయండి. మామూలు క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇది కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి రెడ్ క్యారెట్ ఇంకా బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ క్యారెట్ తురుమంతా కూడా మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. దాంట్లో కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మగ్గిపించుకోవాలి. బాగా ఫ్రై చేయండి.
ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఈ ఫ్రై చేయడానికి టైం పడుతుంది కాబట్టి నిదానంగా చేసుకోవాలి. మనం ఇలా ఇంట్లో ఇంట్రెస్ట్గా చేసినట్లయితే అందరూ కూడా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అంతా చాలా బాగా వస్తుంది. ఇదే విధానంగా ట్రై చేస్తే ఇప్పుడు లిడ్ కూడా పెట్టి క్లోజ్ చేసి ఇంకా కాసేపు మగ్గించుకుందామండి. కొంచెం దగ్గరకు వచ్చింది కదా, ఇంకా కాసేపు మగ్గించుకొని ఇప్పుడు తీసుకున్న హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకుందామండి. కొంచెం ఈ మగ్గడం అంతా కూడా ఒక లైట్గా టైం పడుతుంది. ఇది ఫాస్ట్లో పెట్టి చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు పాలు యాడ్ చేసుకున్నాం కదా, ఆ పాల క్యారెట్ అంతా కూడా బాగా ఉడుకుతుంది. అందుకే మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలండి. క్యారెట్ పాలు అంతా కూడా బాగా దగ్గరకు వచ్చే వరకు కూడా, కొంచెం దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడకపెట్టుకోవాలి. కొంచెం ఉన్నాయి కదా, చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా అలా ఉన్నప్పుడు కొంచెం క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందామండి. నేను తక్కువ వేసానండి, ఎందుకంటే మిల్క్ మేడ్ వేసాను కాబట్టి నేను కొంచెం షుగర్ తక్కువే తీసుకున్నాను. మిల్క్ మేడ్ కోవా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది మీకు. అది మిల్క్ మేడ్ కూడా ఒక తీసుకున్నాను కదా, చిన్న కప్పుతో ఒక కప్పు వేసుకున్నాను. మొత్తం షుగరు మిల్క్ మేడ్ అంతా కూడా దాంట్లో కలిసిపోయేదాకా బాగా తిప్పి కలుపుకోండి. బాగా ఆ మిశ్రమం అంతా బాగా దగ్గరికి రావాలి. మళ్ళీ షుగర్ కావాలంటే మీరు ఫుల్గా ఒక కప్పు షుగర్తోనే చేసుకోవచ్చు. మిల్క్ మేడ్ లేకపోయినా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఎందుకంటే షుగరు మిల్క్ మేడ్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పి రెండు యాడ్ చేశాను. కొంతమంది అయితే ఓన్లీ మిల్క్ మేడే యాడ్ చేసుకుని కూడా చేసుకుంటారు, లెస్ స్వీట్ లాగా అనిపిస్తుంది అని చెప్పి, అంతే తక్కువ స్వీట్గా అనిపిస్తుంది అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ అదంతా దగ్గరకు వచ్చే వరకు కూడా మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి బాగా బాగా మగ్గిపించుకోండి దగ్గరకు వచ్చే వరకు. చూసారు కదా, బాయిల్ అవుతుంది అలా. అలా బాగా దగ్గరకు వచ్చాక ఇంకా టైం పడుతుందండి కొంచెం. ఇదంతా పాలు అవన్నీ కూడా మరగాలి కదా, అంతా బాగా దగ్గరకు వస్తుంది. మళ్ళీ మిల్క్ మేడ్ కూడా కరిగి లూజ్ కన్సిస్టెన్సీకి వస్తుంది షుగరు అంతా కూడా. ఇదంతా కూడా బాగా మగ్గిన తర్వాత చూసారు కదా, అలాగ దగ్గరకు వచ్చాక ఇప్పుడు కోవా యాడ్ చేశానండి. అండి ఇందాక ప్యాకెట్ చూపించాను కదా, దాంట్లో హాఫ్ మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే కోవా ఫ్లేవర్ ఎక్కువైపోతుంది మనం ఎక్కువ వేసుకుంటే. మనం క్యారెట్ పెద్ద కప్పుతో తీసుకున్నాం కాబట్టి దీంట్లో హాఫ్ కప్కి కోవా యాడ్ చేశాను. ఇది కూడా దాంట్లో అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు కలపండి. కొంచెం స్లో ప్రాసెసే, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. స్పెషల్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు సీజనల్ కాబట్టి రెడ్ క్యారెట్ తప్పకుండా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నార్మల్ క్యారెట్ కంటే కూడా రెడ్ క్యారెట్తో ఇంకా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బాగా దగ్గరికి రావాలండి. ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని ఇంకా కాసేపు మగ్గిపించుకుందాం.
ఇలా బాగా దగ్గరికి రావాలండి, ఇంకా కొంచెం ఇంకా లైట్గా రావాలి. ఇప్పుడు మనం కొంచెం గీ యాడ్ చేసుకుందామండి, నెయ్యి వేసుకుందాం. నేను ఒక స్పూనే వేసాను, మీకు నచ్చినట్లయితే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మెల్ట్ అయ్యాక దగ్గరకు వచ్చాక ముందుగానే రెడీ పెట్టుకున్న మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి. యాలకులు పంచదారలో మిక్సీ వేసేసుకుని నేను ఇలాచీ పౌడర్ ముందుగానే రెడీ పెట్టుకున్నాను, అది యాడ్ చేశాను. ఇదంతా కొంచెం స్లో ప్రాసెస్ అయినా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు గీ అంతా కూడా సపరేట్ అవుతుంది ఆ హల్వా నుండి. కొంచెం టైం పడుతుంది, పర్వాలేదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా రెసిపీస్ కూడా ట్రై చేసినట్లయితే మీరు ట్రై చేసిందంతా కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే షార్ట్స్లో నేను జ్యూసెస్ వీడియోస్ అన్నీ కూడా చేశాను. మా సిస్టర్ అయిన ఒక ఆవిడ ట్రై చేశారంట, చాలా బాగుందని చెప్పారు. అంటే కొంచెం షుగర్ లేకుండా చేశాను కొన్ని, అవన్నీ కూడా మీరు మీకు ఇష్టమైనట్లయితే షుగర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు చూసారు కదండి, గీ అంతా కూడా సపరేట్గా వచ్చేసింది. క్యారెట్ హల్వా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం లాస్ట్గా క్యారెట్ హల్వాలో డ్రై ఫ్రూట్స్ అయ్యి యాడ్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం స్లో ప్రాసెస్ అయినా నిదానంగా చేసుకుంటే టైం ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం పక్కకు పెట్టాను సర్వింగ్ కోసం. Tasty carrot halwa రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి, మర్చిపోవద్దు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మీరు టైం చూసుకుని అన్నీ తెచ్చుకుని పెట్టుకుని ట్రై చేయండి. మీరు బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ స్వీట్ డిజర్ట్ ట్రై చేయండి. బిర్యానీ తర్వాత చాలా బాగుంటుంది taste. Thank you so much for watching. Bye bye.